Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ season two part forty six. Poojitha తనకు వస్తున్న బాధని కంట్రోల్ చేసుకుంటూ పక్కనే ఉన్న బుజ్జిని గట్టిగా హగ్ చేసుకొని అలాగే ఉండిపోతుంది. ఈలోపు తన భుజంపై చేయి పడటంతో పూజిత ఎవరు అనుకుంటూ వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ హర్ష నవ్వుతూ తన వైపే చూస్తూ ఉండటంతో వెంటనే పూజిత బుజ్జిని వదిలి హర్షని హగ్ చేసుకొని, ప్లీజ్ అండి, దయచేసి నన్ను కూడా మీతో తీసుకెళ్ళండి, మీరు లేకుండా నేను ఉండలేను ప్లీజ్ అని ఏడుపు మొహం పెట్టుకొని పప్పీ ఫేస్ వేసుకొని అడుగుతుంది హర్ష వైపు చూస్తూ. హర్ష సరే వచ్చేస్తావా, వచ్చేయి అయితే అనడంతో, అదేంటండి ఆల్రెడీ ప్లేన్ వెళ్ళిపోయింది కదా, మరి ఇప్పుడు మనం ఎలా వెళ్ళడం అని అడుగుతుంది పూజిత. హర్ష పూజిత తలపై చిన్నగా ముట్టి, నీ చూ నేను చూసుకుంటానులే కానీ నువ్వు కంగారు పడకు అని వినోద్తో, అరే వినోద్, మేము రావడానికి ఎలానో వన్ మంత్ పడుతుంది కదా, సో మీరు ఇక్కడ మిగిలిన వర్క్ కంప్లీట్ చేసేసి మా కోసం చూడకుండా మీరు మన స్టాఫ్ని తీసుకొని హైదరాబాద్ రిటర్న్ అయిపోండి, మేము లండన్ నుండి డైరెక్ట్గా అక్కడికి హైదరాబాద్ వచ్చేస్తాం అని చెప్తాడు హర్ష. పూజిత బుజ్జిని హగ్ చేసుకొని చిన్నగా, మేము ఉండము కాబట్టి మీ ఇద్దరికి టైం దొరుకుతుంది, సో ఈ గ్యాప్లోనైనా మీ లవ్ మ్యాటర్ వినోద్ సార్కి చెప్పేసి నాకు గుడ్ న్యూస్ చెప్పవే అంటుంది పూజిత. గుడ్ న్యూస్ ఏమైనా చెప్పాలంటే నువ్వే చెప్పాలి పూజీ అని అంటుంది బుజ్జి. చెప్పేద్దాం దాందేముంది, నువ్వు కూడా నాకు చెప్పాలి అంటూ నవ్వుకొని సరే బాయ్ అని చెప్పేసి ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటారు. వినోద్ బుజ్జి హోటల్కి వెళ్ళిపోతారు. ఏమండోయ్ భర్తగారు, ఇప్పుడైనా చెప్పండి మనం ఎలా వెళ్ళబోతున్నాము, ఆల్రెడీ ఫ్లైట్ వెళ్ళిపోయింది కదా అని అడుగుతుంది పూజిత. నేను వెళ్ళేది ఆ ఫ్లైట్లో అని నీకెవరు చెప్పారు అని అంటాడు. అవునా, మరి మనం ఏ ఫ్లైట్లో వెళ్ళబోయేది అని అడుగుతుంది అయోమయంగా. వస్తే నీకే తెలుస్తుంది అని సైడ్ స్మైల్ ఇచ్చి అక్కడ ఉన్న తన ఓన్ ఫ్లైట్లోకి పూజితను తీసుకెళ్తాడు. లోపల ఎవరూ ఉండరు, ఇద్దరు వెళ్ళి కూర్చుంటారు. ఫ్లైట్ టేకాఫ్ అవుతుంది. అప్పుడు పూజిత, ఓహో అంటే ఇది మీ ఓన్ ఫ్లైటా అని అడిగి, మరి అలాంటప్పుడు టైం అయిపోయింది అని ఎందుకు కంగారు పడ్డారు మీరు అని అడుగుతుంది. ఎంత మన ఫ్లైట్ అయినా ట్రాఫిక్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన టైంకి వెళ్ళాలి కదా అని అంటాడు. ఓ అవును కదా అని, అవును నన్ను తీసుకెళ్ళిపోతున్నారు సరే, మరి నా లగేజ్ సంగతి ఏంటి అని అడుగుతుంది. పర్లేదు బంగారం, అక్కడ పొట్టి పొట్టి వెస్టర్న్స్ వేరే అమ్ముతారు కదా, అవి వేసుకుందువుగానీలే. అసలే నేను నీ చీరలో చూసి చూసి అప్పుడప్పుడు నాకే అనుమానం వస్తుంది, నేను పెళ్లి చేసుకుంది అమ్మాయినా లేక అమ్మమ్మనా అని అని అంటాడు తనకొచ్చే నవ్వును దాచుకుంటూ డౌట్గా ఫేస్ పెట్టి. పూజిత కోపంగా మిమ్మల్ని అంటూ హర్షను కొడుతూ, నన్నే అమ్మమ్మ అని అంటారా అని, ఇక ఈ అమ్మమ్మతో మీకేం పని, వెళ్ళి మీ మాజీ ప్రియురాలు అమర ప్రేమికురాలు చరిత ఉంది కదా, దాన్ని పెళ్లి చేసుకోండి అంటూ కోపంగా సీట్లోకి వాలి చేతులు కట్టుకుంటూ ఫేస్ అటువైపుకు తిప్పుకుంటుంది. హా, నా బంగారానికి కోపం వచ్చిందే అని అంటూ పూజితను తన ఒడిలోకి చేర్చుకొని ఆమె చుట్టూ చేతులు వేసి, నువ్వు కోపంగా ఉంటే భలే ఉంటావు బంగారం అంటూ ఆమె చెంపలు పట్టుకొని లాగుతాడు.
హా అంటూ, అయ్యా మహాశయ, రాత్రి మీరిచ్చిన లవ్ బైట్స్కి నా బుగ్గ కందిపోయి ఇప్పటికీ కాస్త నొప్పి వస్తుంది. దానికి కేజీ మేకప్ వేసి కవర్ చేయాల్సి వచ్చింది. మీరు మళ్ళీ అక్కడే పట్టుకొని లాగుతున్నారు అంటూ బుగ్గ రుద్దుకుంటూ ఉంటుంది. హర్ష ఆమె చెయ్యి పట్టుకొని ఆపి చెంప మీద ముద్దిచ్చి తగ్గిందా నొప్పి అని అడుగుతాడు. పూజిత బుంగమూతి పెట్టి హర్షలపై హర్ష గుండెలపై తలపెట్టుకొని అతని చుట్టూ చేతులు వేస్తూ ఈ చెంప కాదు ఇది అంటూ వేరే చెంప చూపిస్తుంది. హర్ష నవ్వుకొని మళ్ళీ ముద్దిచ్చి తగ్గిందా అని అడుగుతాడు. పూజిత చిన్నగా నవ్వుకొని కొంచెం తగ్గింది అంతే అని అంటుంది కవ్వింపుగా. హర్ష కూడా నవ్వుకొని ఇలా కాదు, ఈ నొప్పి తగ్గాలంటే పెద్ద ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ ఆమె తలెత్తి లిప్ లాక్ చేసి కొంతసేపటికి వదిలి ఇప్పుడు తగ్గిందా అని అడుగుతాడు హర్ష. పూజిత సిగ్గుతో అతని గుండెలపై ఒదిగిపోయి అతని షర్ట్ బటన్ని వేలుతో చుడుతూ అదొక్కటే కాదు, మీరిచ్చిన వేరే లవ్ బైట్స్ పైన కూడా తగ్గిపోయింది అని అంటుంది. బంగారం ముడికించకే, నువ్వు కావాలనే చేస్తున్నావని నాకు అర్థమైంది. అసలే ఫ్లైట్లో ఉన్నాము, ఇలాంటి మాటలన్నీ రూమ్లో ఉన్నప్పుడు చెప్పు, అప్పుడు చెప్తాను నీ పని అని అంటాడు హర్ష. పూజిత నవ్వుకొని అందుకే చెప్పడం లేదు అంటూ అతని గుండెలపై సేద తీరుతూ అలానే నిద్రపోతుంది. వరల్డ్లో బెస్ట్ స్లీపింగ్ కాంపిటీషన్ పెడితే ఫస్ట్ అవార్డు నీకే వస్తుంది బంగారం అని అనుకుంటూ కొంతసేపు తను కూడా నిద్రపోతాడు హర్ష. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి రీచ్ అవ్వడంతో హర్ష ఇంకా అలానే
పడుకొని ఉన్న పూజితని చూసి చిన్నగా నవ్వుకొని ఆమెను లేపకుండానే లిఫ్ట్ చేసి బయటకు తీసుకెళ్లి తమ కోసం వచ్చిన కార్ బ్యాక్ సీట్లో కూర్చొని పూజితను తన గుండెలకు అదుముకుంటాడు.
కొంతసేపటికి మెలకువ వచ్చిన పూజిత కళ్ళు నులుముకుంటూ అదేంటి మనం ఫ్లైట్లో ఉండాలి కదా, మరి కారులోకి ఎలా వచ్చేసామని అడుగుతుంది అయోమయంగా. హర్ష ఆమె తలపై చిన్నగా ముట్టి ముందు ఆ నిద్రమత్తు వదిలించుకోవే, అప్పుడు అర్థమవుతుంది మనం ఎలా వచ్చాము అని అంటాడు. అబ్బా అని తలపై రబ్ చేసుకుంటూ బయటికి చూస్తుంది. తనకు అక్కడ అంతా వింత వింతగా కనిపిస్తూ ఉంటే హర్షని అడుగుదాం అనుకునేలోపు వాళ్ళు దిగాల్సిన ప్లేస్ రావడంతో కారు ఆగుతుంది. పూజిత కిందికి దిగి తనకు ఆ ప్లేస్ బాగా నచ్చడంతో చుట్టూ చూస్తూ ఉంటుంది. హర్ష ఆమె దగ్గరికి వచ్చి ఎలా ఉంది బంగారం మన హనీమూన్ స్పాట్ అని అడుగుతాడు. పూజిత కళ్ళు పెద్దగా చేసుకొని ఏంటి మనం హనీమూన్కి వచ్చామా అని అడుగుతుంది ఆశ్చర్యంగా. హా అవును బంగారం అని అంటాడు హర్ష. అంటే ఇదంతా మీరు ముందే ప్లాన్ చేసి కావాలని నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నట్టు బిల్డప్ ఇచ్చారా అని అడుగుతుంది. హా బంగారం అని, అయినా నీకు మాత్రమే తెలుసా సర్ప్రైజ్లు, నాకు తెలియవా అని అంటాడు నవ్వుతూ. పర్లేదు మా ఆయనకు కూడా సర్ప్రైజ్ ఇవ్వడం వచ్చే అని డ్రైవర్ లగేజీ తీసుకెళ్తుంటే అది చూసిన పూజిత అదేంటి అన్ని లగేజ్లున్నాయని అడుగుతుంది. నీ డ్రెస్సెస్ కూడా తెస్తే ఇన్ని కాక ఇంకెన్నుంటాయి అంటాడు హర్ష. అసలు మీరు నా లగేజ్ ఎప్పుడు సర్దారు అని అడుగుతుంది పూజిత. నువ్వు నాపై కోపంతో అలకపాన్ పెక్కి వేరే వైపు కూర్చున్నావుగా, అప్పుడే నీది కూడా సర్దేసి డ్రైవర్కిచ్చి పంపేశాను అని అంటాడు.
పూజిత ఓ అని, అయినా నేను అమ్మమ్మలా చీరలు కట్టుకుంటున్నా అన్నారుగా, మరెందుకు తెచ్చారు అని అడుగుతుంది ముఖం తిప్పుకుంటూ. నాకు నువ్వు శారీలో ఉంటేనే చాలా ఇష్టం బంగారం, ఇందాక నిన్ను ఊరికే ఉడికిద్దామని అలా అన్నానంతే, కానీ నువ్వు చీరలు కట్టుకుంటేనే కదా నీ అందాలు కనిపిస్తూ నాకు కనువిందు చేస్తాయి అని అంటాడు. పూజిత ఊ అంటూ మూతి తిప్పుకుంటుంది. వెంటనే హర్ష ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమె పెదాలను తన పెదాలతో బంధిస్తాడు. పూజిత హర్ష భుజంపై కొడుతున్నా కూడా పట్టించుకోకుండా ఆ ముద్దుని అలా కొ అలాగే కొనసాగిస్తూ ఉంటాడు. పూజిత ఇలా కాదని కోపంగా హర్ష కింది పెదవిని కొరికేస్తుంది. ఆ దెబ్బతో హర్ష ఆమెను వదిలేసి, ఒసే రాక్షసి ఏంటే ఇది అని అంటాడు పూజితను చూస్తూ. పూజిత వెటకారంగా ఊహు అంటూ, అయినా ఇలా పబ్లిక్గా ముద్దు చేయడమేనా అని అంటుంది. ఒసే మెంటల్, రిసార్ట్లో మనం తప్ప ఎవరూ లేరే అని పూజిత తలపై మొట్టికాయ వేస్తాడు. వామ్మో, అంటే మనం తప్ప ఇక్కడ ఎవరూ లేరా అని అడుగుతుంది భయంగా. హా అవును బంగారం, మన ప్రైవసీ కోసం నేనే ఈ రిసార్ట్ మొత్తాన్ని వన్ మంత్కి బుక్ చేశాను అంటాడు. పూజిత కొంచెం భయంగా, వామ్మో అంటే ఇక్కడ మనిద్దరమే ఉండాలా అని అడుగుతుంది చుట్టూ చూస్తూ. నేనున్నా కూడా భయమేనా నీకంటాడు. అలా అని కాదు కానీ అంటుంది. మరి అంత భయపడకు బంగారం, మనతో పాటు ఇక్కడ మన పనులన్నీ చూసుకోవడానికి ముగ్గురు మేట్స్ కూడా ఉన్నారు అని రిసార్ట్కి కొంచెం దూరంగా ఉన్న రూములు చూపించి, అదిగో వాళ్ళు అక్కడ ఉంటారు అని చెప్పి హర్ష ఆమెను లోపలికి తీసుకెళ్లాడు. ఇద్దరూ ఫ్రెష్ అయ్యాక ముందుగానే హర్ష ఆరు బయట అందంగా డిన్నర్ ఏర్పాటు చేయించడంతో అది చూసిన పూజిత చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నా భర్త గారు ఇంత రొమాంటిక్గా ఎప్పుడు మారిపోయారబ్బా అని అంటుంది. ఇదిగో ఈ రాక్షసి నా ప్రేయసి అని తెలిసినప్పటి నుండి అని పూజితను తీసుకెళ్ళి చైర్లో కూర్చోబెట్టి తను కూడా ఆమె ఎదురుగా కూర్చుంటాడు. పూజిత చిన్నగా నవ్వుకొని ఇద్దరు ఊసులు చెప్పుకుంటూ డిన్నర్ కంప్లీట్ చేసుకొని రూమ్లోకి వెళ్ళిపోతారు. హర్ష ఒళ్ళు విరుచుకుంటూ, నా బంగారం ఇప్పటికే చాలా గ్యాప్ వచ్చేసింది, ఇక నా వల్ల కాదు అంటూ అమాంతం పూజితను ఎత్తుకొని బెడ్ పైకి తోసేసి తను ఆమె పైకి చేరిపోతాడు. పూజిత హలో హలో హస్బెండ్ గారు కాస్త ఆగండి, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, ముందు అవి తీర్చండి అంటుంది. హర్ష పూజిత పక్కన పడుకుంటూ, అబ్బా బంగారం ఇప్పుడేం డౌటే అని అడుగుతాడు బేలగా. అది మరేమో నేను ఇంటికి తిరిగి వచ్చినప్పటి నుండి మీరెందుకు వియార్డ్గా బిహేవ్ చేశారు? ముందు నన్ను బంగారం అని పిలిచి నేను వెళ్ళిపోయి తిరిగి వచ్చినప్పుడు మామూలుగానే పూజిత అని పిలిచి ఇప్పుడు మళ్ళీ బంగారం అని పిలుస్తున్నారు ఎందుకు అని అడుగుతుంది. ఇదేం తిక్కల డౌట్ బంగారం, నేను నిన్ను ఎంతగా ప్రేమించానో నీకు తెలుసు కదా, అందుకే నిన్ను అలా పిలుచుకునేవాడిని. కానీ ఎప్పుడైతే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావో ఆ క్షణం నాకు ఊపిరాడలేదు అని అంటాడు జీరబోయిన గొంతుతో. అది తెలిసిన పూజిత తను చేసిన పనికి తనని తానే తిట్టుకుంటుంది. హర్ష చెప్పడం కొనసాగిస్తూ, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతుంటే ప్రాణం పోతున్నట్టుగా అనిపించింది. మళ్ళీ నువ్వు తిరిగి వచ్చిన తర్వాత నాకు పోయిన ప్రాణం తిరిగొచ్చింది. అందుకే అప్పుడే డిసైడ్ అయ్యాను, మనమిద్దరం ఒక్కటవ్వకపోయినా పర్లేదు కానీ జీవితాంతం నిన్ను నా పక్కనే పెట్టుకొని నిన్ను చూస్తూ బ్రతికేయాలని. అందుకే మళ్ళీ నిన్ను ఇబ్బంది పెడితే ఎక్కడ మళ్ళీ నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని భయపడి అప్పటి నుండి నిన్ను విసిగించడం మానేశాను. అలానే బంగారం అని కూడా పిలవడం కూడా అని అంటాడు హర్ష. పూజిత బుజ్జి కుక్క పిల్లల మూతి పెట్టుకొని సారీ అంటుంది హర్ష వైపుకు తిరుగుతూ. నాకు నీ సారీ ఏమక్కర్లేదు కానీ ముందు నన్ను కరువించ కరుణించవే బంగారం అంటాడు. ఆహా అప్పుడేనా, నాకింకా బోలెడు డౌట్స్ ఉన్నాయి, అవి అడగక్కర్లేదా అని అంటుంది. నిన్నిలా వదిలేస్తే రాత్రంతా అడుగుతూనే ఉంటావు అంటూ ఆమె పైకి చేరిపోగా, పోనీ నేను ఎందుకు తిరిగి వచ్చానో అది కూడా తెలుసుకోవాలని లేదా అని అడుగుతుంది పూజిత. అది నాకు నిన్ననే తెలిసింది కానీ కావాలంటే నువ్వు నీ రీడర్స్కి చెప్పుకో అంటూ వెంటనే ఆమె పెదాలను లాక్ చేసేస్తాడు. పూజిత కూడా తమకంగా కళ్ళు మూసుకొని అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని జుట్టులోకి చేతిని పోనించి హర్ష ప్రేమను చవిచూస్తూ అతనికి తన ప్రేమను చూపిస్తూ ఉంటుంది. హర్ష ఆమెను ముద్దులతో ముంచేస్తూ మెల్లగా ఆమెను తనలో కలిపేసుకుంటాడు. అలా ఆ రాత్రి కూడా మరో మధురమైన రాత్రిగా మలుచుకుంటారు ఇద్దరు. మార్నింగ్ ఇద్దరు లేటుగా లేవడంతో ఫ్రెష్ అప్ అయి వచ్చి డైరెక్ట్గా లంచ్ చేసేసి అక్కడే గార్డెన్లో ఉన్న ఊయలలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. పూజిత ఏమండి అని పిలుస్తుంది. అబ్బా పూజిత, ముందు నువ్వు ఆ పిలుపు మానవే బాబు, లేదంటే ఏదో ఏజ్ బార్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు అని అంటాడు హర్ష. భారత స్త్రీలు మొగుణ్ణి అలానే పిలుస్తారు పతిదేవ అంటుంది నవ్వుతూ. ఇప్పుడు మనం ఇండియాలో లేముగా, సో నా పేరు పెట్టి పిలువు అంటాడు హర్ష. అబ్బా పంచ, అసలు నవ్వు రాలేదు కానీ నేను మాత్రం అలా పిలవను పతిదేవా అని అంటుంది. పూజిత అని తల కొట్టుకొని పిలుపు మార్చి ప్రతిదేవా అంటున్నావు కానీ నన్ను పేరు పెట్టి పిలవలేవా? ప్లీజ్ బంగారం, నా పేరు పెట్టి పిలవే, నా అందమైన పేరుని నీ వాయిస్ నుండి వినాలనుంది అని అంటాడు. పూజిత హర్ష చేతులను చుట్టుకొని తన తల వాలుస్తూ, వామ్మో నేను పిలవలేనండి, నాకు సిగ్గు మొహమాటంగా ఉంది అలా పిలవడానికి అని అంటుంది. ఆహా పూజిత, నువ్వు అలా చెప్తుంటే పాతకాలంలో పెళ్ళాలు మొగుళ్ళు పేర్లు చెప్పుకోవడానికి ఓ మెలికలు తిరిగిపోయేవారంట కదా, అలా ఉంది నువ్వు సిగ్గుపడుతుంటే. అసలు నువ్వు నాకే అర్థం కావు, అటు ట్రెండ్లోనూ ఉంటావు, ఇటు మన పద్ధతులన్నీ పాటిస్తావు, ఈ కాలంలో కూడా అలా ఉండేది నువ్వేనేమో అని నవ్వుతాడు హర్ష. మరేమనుకుంటున్నావు మనల్ని, పూజిత ఒక్కటే హై ఒక్కటే పీస్ హైబ్రిడ్ పిల్ల అని అంటుంది సాయి పల్లవి స్టైల్లో. ఈ హైబ్రిడ్ పిల్లెవరు అని అడుగుతాడు హర్ష. మీరు తెలుగు సినిమాలు పెద్దగా చూడను అన్నారు కదా, మీకు పెద్దగా తెలియదులేండి, సో వదిలేయండి అని అంటుంది. అది సరే కానీ నన్ను పేరు పెట్టి పిలుస్తావా లేదా? నీకు నా పేరంటే ఇష్టం కదా, మరి పేరు పెట్టి పిలవడానికి ఏంటి అని అడుగుతాడు.
అయ్యయ్యో, ఈ కాలంలో చాలామంది భార్యలు భర్తలను రెస్పెక్ట్ లేకుండా ఒరే గిరే అంటూ పిలుస్తున్నారు. నేనేమో మీకు బోలెడంత రెస్పెక్ట్ ఇస్తుంటే వద్దంటారేంటి అని అడుగుతుంది పూజిత. బంగారం, వాళ్ళు తమ భర్తలను ఎలా పిలిచినా ఆ పిలుపులో ప్రేమ ఉంటుంది కాబట్టి అలా పిలుస్తారు. నువ్వు కూడా నన్ను ప్రేమతో హర్ష అని పిలిస్తే వినాలని ఉంది బంగారం అని అంటాడు. నాకు మీ పేరు ఇంతే ఇష్టమైనా నేను అలానే పిలుస్తాను అని, అవును నైట్ నేను అడగాలనుకున్న డౌట్స్ ఇంకా ఉన్నాయి అని, నాకు నా పేరు చరిత అంటే చాలా ఇష్టం, అందులోనూ నాకు ఇష్టమైన వాళ్ళు నన్ను చరిత అని పిలిస్తే నాకు ఇంకా ఇష్టం, కానీ మీరు మాత్రం నన్ను పూజిత అనో బంగారం అని పిలుస్తున్నారు ఎందుకు అని అడుగుతుంది. బంగారం, నేను ముందు ఆ పేరుతో ఆ రాక్షసిని పిలిచేవాడిని కదా, అందుకే నిన్ను కూడా అలా పిలవాలి అంటే నాకు అదే గుర్తొస్తుంది, అందుకే ఎప్పటికీ నువ్వు నాకు బంగారానివి అంటూ ఆమె చుట్టూ చేయి వేసి చెప్తాడు. ఏమండి, మీరు నన్ను బంగారం అని పిలిచినప్పుడల్లా నాకు మీరు మాత్రమే కాదు ఇంకా ఎవరో కూడా అలానే పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది, అందుకే నాకు అలా పిలిపించుకోవడానికి ఏదోలా ఉంది అని అంటుంది పూజిత. హర్ష, కావాలని ఎవరు పిలుస్తున్నారబ్బా, నేను ఇలా పిలవడం నీకు నచ్చడం లేదంటే ఖచ్చితంగా ఎవరో నీకు నచ్చని వాళ్ళే నిన్ను అలా తలుచుకుంటున్నట్లున్నారు. అలా నిన్ను నేను కాకుండా ఎవరు పిలిచినా వాళ్ళు ఇంకొకసారి నిన్ను అలా పిలవకుండా చేస్తానేమో, కానీ నేను మాత్రం నిన్ను అలా పిలవడం మాత్రం మానేయను అని అంటాడు. పూజిత నవ్వుతూ హర్ష మీసం పట్టుకొని లాగి మహా మొండిఘటం అని, అవునండి మీరు నైట్ నేను ఎలా మారానో అని తెలుసుకున్నారు కదా, సో చెప్పండి నేను ఎలా మారి మిమ్మల్ని అర్థం చేసుకున్నాను, మీరు ఎలా ఆ విషయం తెలుసుకున్నారు అని అడుగుతుంది. అబ్బా బంగారం, నువ్వు అస్తమానం నైట్ నైట్ అని అనకు, నాకెందుకో నైట్ మోడ్కి వెళ్ళిపోవాలనిపిస్తుంది అని అంటాడు చిలిపిగా చూస్తూ. హవ్వా, నేనేదో క్యాజువల్గా అన్నా కూడా నాదే తప్ప, మీరే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ మూడ్లోనే ఉండి ఏం మాట్లాడుతున్నా కూడా ఆ టాపిక్కే వెళ్తున్నారు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అని అంటుంది. ఏంటి నాకు తెలియదు అనుకొని అడుగుతున్నావా లేక నా నోటి నుండి వినాలనుకుంటున్నావా అని అడుగుతాడు హర్ష. పూజిత మీ నోటితో వినాలని అడుగుతున్నాను కానీ చెప్పండి అని అంటుంది. సో పూజితకు హర్ష చెప్పుకుంటాడు, నేను మీకు చెప్తాను. క్యాబ్ దిగిన పూజిత డైరెక్టుగా ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఒక చైర్లో కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకొని హర్షను తలుచుకుంటూ మౌనంగా కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది. ఇంతలో ఎవరో పిలవడంతో ఎవరా అనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తూ కన్నీళ్లను తుడుచుకుంటుంది. ఆ పిలిచిన అతను పూజిత పక్కకు వెళ్ళి కూర్చొని, హలో మేడం, నన్ను గుర్తుపట్టారా, నేను శ్రీనుని అని అంటాడు. పూజిత అతన్ని చూసి, నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోవడం ఏంటండి, ఆ రోజు మీరు ఇంకొక వ్యక్తి కలిసి నన్ను ఆ రౌడీల నుండి కాపాడి నా మానం పోకుండా చేసి నాకు ప్రాణం పోశారు, అలాంటి మిమ్మల్ని నేనెలా మర్చిపోతాను అని అడుగుతుంది పూజిత.
శ్రీను మాట్లాడుతూ అది మా డ్యూటీ మేడం అని అంటాడు వినయంగా. పూజిత కనుబొమ్మలు ముడేస్తూ డ్యూటీ ఏంటి అని అడుగుతుంది అయోమయంగా. డ్యూటీనే కదా మేడం, మేము నిజంగానే పోలీస్ ఆఫీసర్లం. సార్ మీకు చెప్పలేదా ఏంటి? సార్ మా ఇద్దరిని మీకు బాడీ గార్డ్స్గా అపాయింట్ చేశారు. ఓ రోజు మిమ్మల్ని ఎవరో షాపింగ్ మాల్ దగ్గర కిడ్నాప్ చేయడానికి ట్రై చేశారు కదా, వాళ్ళను మేము ఎంత కొట్టినా కూడా వాళ్ళు మెయిన్ హెడ్కి తప్ప మాకేం తెలియదని చెప్పడంతో హర్ష సార్ మీ విషయంలో ఛాన్స్ తీసుకోలేక మా ఇద్దరిని మీకు తెలియకుండా మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉండమన్నారు. అప్పటి నుండి మేము మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాము. ఒకరోజు సార్ మాకు కాల్ చేసి ఎక్కడున్నారు అని అడిగారు. మేము సిటీ అవుట్స్కర్ట్స్లో
మేడం దగ్గరే ఉన్నామని చెప్పడంతో సరే మీరు అక్కడే ఉండండి నేను వస్తున్నాను అని చెప్పి అక్కడికి వచ్చారు. ఆ తర్వాత సార్ మీరు ఏదో విషయంలో గొడవ పడడం దూరం నుంచి మేము చూస్తూనే ఉన్నాము. ఆ తర్వాత మీ దగ్గరికి ఎవరో ఇద్దరు రౌడీలు రావడం చూసి మీ దగ్గరికి రాబోతుంటే సార్ చూసి రావద్దని మాకు సైగ చేసి సార్ ఆ రౌడీలతో ఏదో మాట్లాడి కోపంగా అక్కడి నుండి వచ్చేస్తూ మాతో నేను కారు తీసుకొని వెళ్ళిన వెంటనే మీరు ఆ రౌడీల దగ్గరికి వెళ్ళి తనను సేవ్ చేయండి, మీరెవరో తనకు చెప్పకండి, లేదంటే తనకి డౌట్ వస్తుంది, అండ్ నేను ఈ పక్కనే కొంచెం దూరంలో ఉంటాను, పరిస్థితి చేయి జారిపోయేలా ఉంటే నాకు చెప్పండి, నేనొచ్చి ఆ రౌడీల సంగతి చూస్తాను అని చెప్పి సార్ కార్ తీసుకొని వెళ్ళిపోయారు. అయితే హర్ష అప్పటికే చెవిలో బ్లూటూత్ ఉండటంతో తను పూజిత దగ్గర నుండి వెళ్ళిపోతూనే శ్రీను వాళ్ళకి కాల్ చేసి నార్మల్గా నడుస్తున్నట్టే వెళ్ళిపోతూ శ్రీను వాళ్ళతో అలా చెప్పి కారెక్కి వెళ్ళిపోతాడన్నమాట. సార్ వెళ్ళగానే వెంటనే మేము మా కారు తీసుకొని అటుగా వచ్చి మిమ్మల్ని అప్పుడే చూసినట్టుగా ప్రవర్తించి మిమ్మల్ని వాళ్ళ నుండి సేవ్ చేశాము. ఆ తర్వాత ఆ రౌడీలు అక్కడి నుండి పారిపోయాక సార్ అప్పటికే దారిలో వాళ్ళ కోసం మాటు వేసి ఉండటంతో ఇద్దరిని పట్టుకొని చిత్తు చిత్తుగా కుమ్మేసి మనం మీ ఇంటికి వెళ్ళేలోపు సార్ వాళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో అప్పగించారు. నెక్స్ట్ డే వాళ్ళపై తప్పుడు కేసులు అన్నీ పెట్టించి వాళ్ళకు ఎక్కువ శిక్ష పడేలా చేశారు.
ఇదంతా సార్ ఎందుకు చేశారో తెలియదు కానీ మీరు ఇలా ఏడుస్తుంటే నాకెందుకో అనుమానం వచ్చి మీకు ఈ విషయాలనే చెప్పేశాను. మీరు సార్ని కానీ అపార్థం చేసుకున్నారేమోనని అంటాడు శ్రీను. పూజిత మాట్లాడుతూ అంటే ఆ రోజు ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోలేదా అని అడుగుతుంది. లేదు మేడం, మిమ్మల్ని మేము కాపాడినా కూడా పరోక్షంగా మా వెనుక నుండి మిమ్మల్ని కాపాడింది సారే. అలాగే ఆ ఇన్సిడెంట్ తర్వాత మీరు మమ్మల్ని గుర్తుపట్టేస్తారని సారు మిమ్మల్ని ఫాలో చేయడానికి వేరే వాళ్ళను అపాయింట్ చేయించారు అని చెప్పి, సరే మేడం నాకు ప్లేన్ టైం అవుతుంది నేను వెళ్ళాలి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు అతను. అలా పూజిత ఆ రోజు హర్ష తనని అన్న మాటలు కావాలని అన్నాడని తనకు తెలుసు కాబట్టి వాటిని పట్టించుకోలేదు. కానీ హర్ష జస్ట్ విడాకుల కోసం తనని ఆడపి కనీసం ఆడపిల్లని చూడకుండా అలా నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయాడు అని అతనిపై ద్వేషం పెంచుకుంది. కానీ ఇప్పుడు ఆ జరిగిందంతా తెలుసుకున్న పూజిత ఆనందంతో వెంటనే ఎయిర్పోర్ట్ బయటకు వచ్చి అక్కడ ఖచ్చితంగా తన హర్ష తన కోసం ఉంటాడని గెస్ చేసిన పూజితకు అక్కడ హర్ష కారు కనబడడంతో ఏదేమైనా ఇన్ని రోజులు నేను మీ వల్ల చాలా బాధపడ్డాను కదా, అందుకే కొన్ని రోజులు నేను కూడా మిమ్మల్ని ఏడిపించి ఆ తర్వాత మీ బర్త్డే రోజున ఓపెన్ అవుతాను అనుకొని అలా హర్ష దగ్గరికి వెళ్తుంది. ఇది జరిగింది. పూజిత మాట్లాడుతూ మా డిస్కషన్ అంతా కరెక్ట్గానే చెప్పారు, కానీ అవన్నీ మీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. నువ్వు ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి వచ్చినప్పటి నుండే నాకు నీలో చేంజ్ కనబడింది. అందుకే మనం ముంబై వచ్చే ముందు అక్కడ సీసీ ఆపరేటర్ని ఆ రోజు ఫుటేజ్ ఇవ్వమంటే ఏదో టెక్నికల్ ఇష్యూ వచ్చిందన్నాడు. అది సాల్వ్ అయ్యాక నువ్వు లోపలికి వెళ్ళిన ఆ వన్ అవర్ టైం చెప్తే ఆ వీడియో నా మొబైల్కి పంపుతానని నా నెంబర్ తీసుకొని నా బర్త్డే రోజు నేను ఆఫీస్లో ఉండగా ఫుటేజ్ పంపించాడు. అది చూసిన నాకు ఆ ఫుటేజ్లో నువ్వు శ్రీను ఏదో మాట్లాడుకోవడం తెలిసింది, కానీ ఏం మాట్లాడుకున్నారో అర్థం కాలేదు. అందుకే నేను వెంటనే శ్రీనుకు కాల్ చేసి అడిగితే
ఆ రోజు జరిగింది చెప్పాడు.
దాంతో నాకు సీన్ అర్థమయ్యి నువ్వు నాకు దూరం కాకుండా చేసిన శ్రీనుకి thanks చెప్పుకున్నాను అని అంటాడు హర్ష. అదేదో మీరే చెప్పేసి ఉంటే అంత దూరం వచ్చేది కాదు కదా అని అంటుంది పూజిత. హర్ష కనుబొమ్మ ఎత్తి సీరియస్గా పూజిత వైపు చూస్తాడు. ఆ చూపుకి అర్థం తెలిసిన పూజిత ఈహిహి అని ఒక వెర్రి నవ్వు నవ్వుకొని, సారీ మీరు చాలాసార్లు చెప్పడానికి ట్రై చేశారు, కానీ నేనే ఓవర్ యాక్షన్ ఎక్కువ చేసేసి మీరేం కట్టుకథలు చెప్పినా నేను నమ్మను అని అన్నాను, అందుకే కదా మీరు చెప్పలేదు అని అంటుంది. అనర్థమైంది కదా అని అంటాడు హర్ష. నాకు ఇంకొక డౌట్, మీకు నేనే చరితని అని ముందుగా ఎప్పుడు డౌట్ వచ్చింది? డివోర్స్ పైన నా సైన్ చూసినప్పుడే కదా అని అడుగుతుంది పూజిత. కాదు అని అంటాడు హర్ష. పోనీ నన్ను కిస్ చేసినప్పుడు అని అడుగుతుంది. హర్ష మళ్ళీ కాదు అని అంటాడు. పూజిత నీరసంగా మరి ఇంకెప్పుడు జహాపనా అని అడుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.